We been telling you it should be done within the framework of law. చట్ట పరిధిలో మేము ఇచ్చిన రూల్స్ ప్రకారము ఏవైతే ఉన్నాయో దాని ప్రకారము చేసుకోవాలని మేము కోరుతున్నాము. మా అధికారులందరూ ఆ, మొత్తము పాట్రోలింగ్, నైట్ పాట్రోలింగ్లో ఉంటారు. ఇప్పుడు నుంచే మేము D D drunk and drive test conduct చేస్తున్నాము. సో that నిన్నటి నుంచే చేస్తాము. నేను నైట్ అంతా చాలా అందరము ఫామ్ హౌస్లు, తర్వాత ఎక్కడెక్కడైతే దూ- దూరంగా ఉన్న ప్లేసెస్లో అసలు ఆ, వెళ్ళి చూస్తే అంటే ఎవరికి తెలియదు. అందులో అందులో పోతే లాంగ్ డిస్టెన్స్ ఎక్కడ ఉంటాయి, ప్లాన్ చేసుకుని ఉండే విధంగా కొన్ని ఉన్నాయి. కాబట్టి అటువంటి మనం ముందే వెళ్ళి చూస్తే బెటర్ అని చెప్పి ఎక్కడ ఉన్నారా అని కొన్ని పర్మిషన్ కూడా తీసుకున్నారు వాళ్ళు. కానీ అంత ఎవరు బుక్ చేయాలని చెప్పారు. బట్ ఇవాళ కూడా ఏమైనా సడన్గా రావడానికి ఉంటుంది కాబట్టి అన్ప్లాన్డ్ కూడా అవి కూడా మళ్ళీ అన్ని చెక్ చేయడం జరుగుతుంది. ప్రతి పోలీస్ స్టేషన్ ఉన్నవి సెక్టర్స్గా డివైడ్ చేసి మా అధికారులు చూస్తున్నారు. మా ఏఆర్ ఫోర్స్ కూడా దీనికోసము ఒక ఒక జోన్కు యాభై మంది మినిమం ఆఫీసర్స్ మేము అలాట్ చేస్తున్నాం. ఆ, ఇది ప్రిపేర్డ్నెస్. ముఖ్యంగా మేము ట్రాఫిక్ రీలంగా ఏంటంటే ఒక రోడ్ సేఫ్టీ పర్స్పెక్టివ్లో ఒక అడ్వైజరీ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో ఓ, ముఖ్యంగా హైవేస్ పైన, ఓఆర్ఆర్ పైన కూడా మేము బెటర్ రోడ్ సేఫ్టీ ఉండేట్టుగా చూస్తున్నాం. ఓఆర్ఆర్ పై నుంచి ఎయిర్పోర్ట్ వెళ్ళే వాళ్ళకు టికెట్ చూసి పంపిస్తాం. హాస్పిటల్స్ వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా పంపిస్తాం. ఆ, మనం వేరే డెస్టినేషన్ వెళ్ళే లారీస్ అవి ఉంటాయి కాబట్టి వీటిని కూడా మనం ఆపకుండా చేస్తాం. కానీ అదర్ పీపుల్, లోకల్ ఉన్న వాళ్ళు, జాయ్ రైడ్ కానీ బైక్ వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ మాత్రము బైక్స్ అయితే అలో చేయమట్లేదు. కార్స్ కూడా స్పీడ్గా పోవాలనుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళను ఓఆర్ఆర్ పైన పంపించాం. దాని తర్వాత టెన్ ఓ క్లాక్ తర్వాత ఈ ఫ్లైఓవర్స్ అన్ని క్లోజ్ చేయడం జరుగుద్ది. సో ఫ్లైఓవర్స్ పైన వెళ్ళి యాక్సిడెంట్స్ అయ్యడానికి చాలా ఛాన్స్ ఉంది కాబట్టి అవి క్లోజ్ చేస్తాం. డ్రంక్ అండ్ డ్రైవ్ రెగ్యులర్గా కండక్ట్ చేస్తాం. వన్ ఓ క్లాక్ నైట్ వరకు, అంటే ఎర్లీ మార్నింగ్ వన్ ఏఎం వరకు ఎస్టాబ్లిష్మెంట్స్ ఓపెన్ చేయడానికి న్యూ ఇయర్ కాబట్టి పర్మిషన్ ఉంటుంది. ఆ, దాని తర్వాత వీళ్ళకి మేము ఏం చెప్పామంటే, ఎవరైతే ఆర్గనైజర్స్ ఉంటారో ఎ- ఎక్కువగా ఆల్కహాల్ కన్జంప్షన్ తర్వాత బయటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా వాళ్ళు డ్రింక్ చేసిన వాళ్ళు వెహికల్ నడపకుండా ఉంచే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలి. దానికోసం డ్రైవర్ని కూడా ఉంచుకోవాలని చెప్పడం జరిగింది. ఆ, వాళ్ళు క్యాబ్స్ పిలిచి పంపించడం కానీ లేకపోతే ఒక ఆ, వాళ్ళ డ్రైవర్ ఏదో రకంగా ఏర్పాటు చేయాలి చ- చెప్పడం జరిగింది. ఆ, అంతేకాకుండా వాళ్ళ ఫ్రెండ్స్లో ఎవరో ఒకరైనా డ్రింక్ చేయకుండా ఉంటే you can also drive the car అని కూడా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసాం. తర్వాత మేము కూడా మీటింగ్ కూడా కండక్ట్ చేసాం. ఈవెంట్ మేనేజర్స్తో ఒక మీటింగ్ కండక్ట్ చేసాం. దాంట్లో హండ్రెడ్ ట్వంటీ నైన్ మాకు ఫామ్ హౌసెస్ ఉన్నాయి. ఆ, దాని తర్వాత one eighty nine hotels, restaurants అట్లా ఉన్నాయి. ఒక సిక్స్ పబ్స్ ఉన్నాయి. ఈ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. రిసార్ట్స్ కూడా ఉన్నాయి ఫార్టీ వరకు, చిన్న చిన్నవి అన్ని కలుపుకొని. సో వీటిలందరికీ మేము పిలిచి మాట్లాడాము. వాళ్ళతో మా ఆఫీసర్స్ కూడా వెళ్ళి ఇంటరాక్షన్లో ఉన్నారు. ఆ, కాబట్టి ఎటువంటి నేరం చేసినా శిక్ష పడుతుందనే ఉద్దేశంతో వాళ్ళకు క్లారిటీ ఇచ్చాము. మైనర్స్కు ఎట్టి పరిస్థితుల్లో డ్రింక్స్ అవి ఆ, ఇవ్వకుండా ఉండాలని చెప్పాము. దా అంతేకాకుండా ఆ, నిన్ననే ఒక కేసు కూడా పెట్టాము. ఒక దగ్గర ఆ, ఎక్కువ డీజే పెట్టి దాని తర్వాత ఎక్కువ స్టాక్ ఆ, పెట్టారు, లిక్కర్ లిక్కర్ లైసెన్స్ లేకుండా పెట్టారు కాబట్టి వాళ్ళ మీద కేసు పెట్టారు. సో లిక్కర్ ఎక్కువ స్టాక్ పెట్టుకుంటే దాన్ని ప్రాపర్గా లైసెన్స్ తీసుకోవాలని వాళ్ళకి మేము చెప్పడం జరిగింది. ఆ, దాని తర్వాత ఆర్గనైజర్స్ కూడా ఎక్కడెక్కడైతే వాళ్ళు మన దగ్గర అంత మ్, అంత చెడ్డగా అయితే ఇప్పటివరకు మన నోటీస్ రాలేదు, డీసెంట్గానే ఉన్నట్టు ఉంది. కానీ వాళ్ళు మాకు పర్మిషన్ లేకుండా వేరే వాళ్ళని తీసుకురావడము, ఆ, వాళ్ళ డ్రెస్ ప్యాటర్న్ సరిగా లేకపోవడం ఉండడం ఉంటే, వాళ్ళ డ్రెస్ కానీ ఇట్లా అటైర్ సరిగా లేకుండా ఉంటే వాళ్ళ మీద చర్య తీసుకుంటామని కూడా ఆ, చెప్పడం జరిగింది.